రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సిద్ధమయ్యాం. రాష్ట్రంలో మనం గ్రౌండ్ లెవెల్ నుంచి మనం బలంగా ఉన్నాం. రేపటి నుంచి నలభై ఐదు రోజులు మనకు కీలకం అని ముఖ్యమంత్రి వైసీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్ పేర్కొన్నారు. పూర్తి విశ్వాసంతో ప్రతి ఇంటికి పార్టీ కార్యకర్తలు, నాయకులు వెళ్లి ప్రతి పేదకు మేలు చేశామని, ఇప్పుడు మీ మద్దతు కావాలని అడగాలని చెప్పారు. తద్వారా నూట డెబ్బై ఐదు బై నూట డెబ్బై ఐదు స్థానాలు మన లక్ష్యంగా నేటి నుండి నలభై ఐదు రోజులు పనిచేస్తే చాలని అన్నారు. విజయవాడలో మంగళవారం వైసీపీ పార్టీ సమావేశంలో ఆయన పార్టీ శ్రేణులను ఉద్దేశించి ప్రసంగించారు. జగన్ ప్రసంగం ఇలా కొనసాగింది.
బంగారు రుణాలు, రైతు రుణమాఫీ ఇలా చంద్రబాబు ఇచ్చిన చెత్త ప్రకటనలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. అబద్ధాలు చెప్పడంలో చంద్రబాబు నేర్పరి. కనీసం సాధ్యమవుతుందో లేదో కూడా తెలియకుండానే చంద్రబాబు ఈ వాగ్దానాలు అన్నీ చేశారు. మనం అలా చెయ్యం, మనం చెప్పేది చేస్తాం, చేసేదే చెబుతాం. ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా వారి పార్టీ వెబ్సైట్లో నుంచి టీడీపీ మేనిఫెస్టోను కూడా తీసేసింది. వారి కార్యకర్తలు ప్రజల వద్దకు వెళ్లి ఏం చెబుతారు? కానీ మేము అధికారంలోకి రాగానే ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చాం. ప్రజలు మాకు నమ్మకంతో ఓట్లు వేశారు. ఇప్పుడు నా కార్యకర్తలందరూ సగర్వంగా ప్రతి ఇంటిని సందర్శించి మేం నెరవేర్చిన మేనిఫెస్టో వాగ్దానాలలో ప్రతి ఒక్కటి ఎలా చేసి చూపించాం అనే దాని గురించి మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. విపక్షాలు చేసే విష ప్రచారం తిప్పికొట్టండి. కుప్పంలో తొంభై మూడు పాయింట్ రెండు తొమ్మిది శాతంతో కలిపి మన ప్రభుత్వం ద్వారా ఎనభై ఏడు శాతం కుటుంబాలు ప్రయోజనం పొందాయి. ఈ ఎన్నికల్లో జరిగేది క్యాస్ట్ వార్ కాదు, క్లాస్ వార్. మీరందరూ ప్రతి ఇంటికి వెళ్లి జగన్ ఉంటే సంక్షేమ పథకాలు కొనసాగుతాయని చెప్పాలి. వైఎస్ఆర్సీపీకి ఓటు వేయకపోతే మన ప్రభుత్వంలో వస్తున్న సంక్షేమం అంతా ఆగిపోతుందని అందరికీ అవగాహన కల్పించాలి. మన మేనిఫెస్టో మన భగవద్గీత, ఖురాన్, బైబిల్. కానీ టీడీపీకి మాత్రం మేనిఫెస్టో చెత్తబుట్టలో పడేసేదానిగానే చూస్తారు. వాళ్ళు పేదల గురించి పట్టించుకోరు. ఇదంతా నమ్మకానికి సంబంధించింది. జగన్ చేస్తానని చెబితే చేస్తాడు. ఆలోచించి ఆచి తూచిన తర్వాతనే జగన్ వాగ్దానాలు చేస్తారు. చంద్రబాబు మాత్రం అలా కాదు. మన వ్యవస్థే మనకు అత్యంత ముఖ్యమైనది. ఎమ్మెల్యేలు, నియోజకవర్గ సమన్వయకర్తలందరూ తమ బూత్ సామర్థ్యాన్ని అంచనా వేయాలి. బూత్ స్థాయిలోని పార్టీని వీలైనంత తొందరగా యాక్టివేట్ చేయండి. ప్రతి గ్రామ సచివాలయాన్ని ఒక యూనిట్గా తీసుకోండి. ఒక విశ్వసనీయ వ్యక్తిని నియమించండి. ఒక వ్యక్తి మన కార్యకర్తలను సన్నద్ధం చేయడంతో పాటు వారిని పర్యవేక్షించగలగాలి. మా ప్రభుత్వానికి ఘనమైన రికార్డు ఉంది. మనం గొప్పగా పనిచేశాం. ఇప్పుడు మన దృష్టి కేవలం మన నూతన వ్యవస్థపై మాత్రమే పెట్టాలి. మనం మంచి చేశామనే తృప్తితో ప్రజల వద్దకు వెళ్ళండి. మనం అందరికీ మంచి చేసినట్లయితే పూర్తి మెజార్టీతో ఎందుకు గెలవలేము? ఆ మెజార్టీ కుప్పం నుంచే ప్రారంభం కావాలి. నా స్థాయిలో నేను చేయగలిగినదంతా చేశాను. ఇప్పుడు మీ వంతు. మీరందరూ గెలవాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు అన్ని అసెంబ్లీ, లోక్సభ స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించేశాం. దాదాపు ఇవే ఫైనల్. టికెట్ల గురించి మీరు ఆలోచించక్కర్లేదు.
మీరు చేయాల్సిందల్లా లబ్ధి పొందిన ప్రతి గడపకు వెళ్ళి మనం చేసిన మంచిని ఓట్లుగా మార్చుకోవడమే. పూర్తి విశ్వాసంతో ప్రతి ఇంటికి వెళ్ళండి. పేదలకు మంచి చేశామని, ఇప్పుడు మీ మద్దతు మాకు అవసరమని చెప్పండి. మన లక్ష్యం నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అని గుర్తుంచుకోండి. All the best.
జరిగిన గొప్ప కార్యక్రమం కేవలం ఈ యాభై ఏడు నెలల కాలంలో జరిగింది. ఎప్పుడూ చూడని విధంగా పరిపాలనలో సంస్కరణలు తీసుకొచ్చారు, మార్పులు వచ్చాయి. ఈ అంశం ప్రతి ఇంటికి కూడా వెళ్ళి చెప్పగలగాలి. ఇక నేను చేయగలిగిందంతా నేను చేశా. ఇక ముందుకు తీసుకొని పోయి ఈ ఎన్నికల్లో గెలిచి రావాల్సిన బాధ్యత ఇక కేవలం మీ మీద, ఈ నలభై ఐదు రోజుల్లో మీరు చేసే ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్ మీద మాత్రమే ఆధారపడి ఉంది అని చెప్పి మాత్రం చెప్తా ఉన్నా. ప్రతి ఒక్కరూ కూడా రెట్టించిన ఉత్సాహంతో పోండి. మంచి చేశాం, మంచి చేసి ఓటు అడుగుతా ఉన్నామన్న ఒక గొప్ప సంతృప్తితో పోండి. లాస్ట్ టైం నాకు నూట యాభై ఒకటి వచ్చాయి, లాస్ట్ టైం ఇరవై రెండు ఎంపీలు వచ్చాయి. ఈసారి మాత్రం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రావాల్సిందే, ఆ దిశగానే అడుగులు పడాలి. ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు రావాల్సిందే అన్న దిశగానే అడుగులు పడాలి. అంతే కాన్ఫిడెన్స్ తో అడుగులు వేయమని చెప్పి మీ అందరికీ కూడా all the very best wishes తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.